వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, కార్తీక మాసంలో పౌర్ణమి తరువాత జ్వాలా తోరణం అని చెప్పి నదిలో దీపాలను వదులుతూ ఉంటాం. కొంతమంది పౌర్ణమి రోజే చేసేస్తారు కదా రమగారు, కొంతమంది పౌర్ణమి తరువాత చేస్తారు కదా.
అవును.
ఆ రోజు యొక్క విశిష్టత ఏంటండి?
అమావాస్య, కార్తీక అమావాస్య నాడు నదిలో దీపాలు వదిలిపెడతారు. జీవనదులలో దీపాలు వదిలిపెడితే చాలా విశేషమైందని దానికి పోలి స్వర్గారోహణ కథ చెప్తారు.
ఆహా.
స్వర్గారోహణ అని మాటకి చెప్తాం కానీ పోలి వైకుంఠం ప్రాప్తించిందట ఆమెకి. ఆ కథ చెప్పుకుంటాం. ఈ స్వర్గారోహణ అమావాస్య రోజును కూడా పగలు ఉపవాసం ఉండి సాయంకాలం దీపాలు వదిలిపెట్టి భోజనం చేస్తే చాలా మంచిది. అమావాస్య నాడు పూర్తి ఉపవాసం ఉండే పద్ధతి కూడా ఉంది. పౌర్ణమి అమావాస్య రెండు తిథులు, రెండు ఏకాదశులు తప్పకుండా ఉపవాసం ఉండాలి పూర్తి రోజంతా. పౌర్ణమి నాడు రోజంతా ఉపవాసం ఉండి పాడ్యమి నాడు భోజనం చేయటం. అమావాస్య నాడు కూడా పూర్తి ఉపవాసం ఉండి మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు భోజనం చేయటం. ఈ వ్రతాన్ని ముగించటం అన్నమాట.
ఓ.
నిజానికి కార్తీక పురాణంలో ఎట్లా చెప్తారంటే ఆశ్వీజ పౌర్ణమికి ఇంచుమించుగా దానికి కొంచెం ముందు నుంచి ఈ కార్తీక పౌర్ణమి దాకా ఈ వ్రతం అని, కార్తీక వ్రతము అని, పౌర్ణమి నుంచి పౌర్ణమి దాకా. ఆ పౌర్ణమి కూడా ఆశ్వీజ శుద్ధంలో దశమి వెళ్ళిన తర్వాత ఏకాదశి ద్వాదశి అయిపోయాక ఇంచుమించు త్రయోదశి నుంచి అట్లా మొదలు పెడతారు. మొదలుపెట్టి నెల రోజుల పాటు ఏకభుక్తము, భూశయనము, నిత్య నదీ స్నానము, అభిషేకాదులు, కార్తీక పురాణ శ్రవణం అవన్నీ ఒక నెల అని అందులో చెప్పబడింది. అయితే మన విధానం ఏమిటి? అమావాస్య నుంచి అమావాస్య దాకా, అమావాస్యల పొంగానే పాడ్యం మొదలవుతుందా, అక్కడి నుంచి మన నెల మొదలు, మన లెక్క అది కదా.
అవునండి.
అందుకని మనం ఏం చేస్తాం, పాడ్యమి నాడు మొదలుపెట్టి పాడ్యమి దాకా చేయటం, అమావాస్యతో ముగించకూడదు. అమావాస్య నాడు కూడా పూజించుకుని పాడ్యమి నాటికి ఇంకా కార్తీక దామోదరుడికి పూర్తి నమస్కారం పెట్టి ఉద్వాసం చెప్తామన్నమాట. ఇంకా వెళ్ళరానైనా వచ్చే నెల నుంచి ఇంకో 4 రోజులు పోతే ధను సంక్రమణం అవుతుంది. సంక్రమణం వస్తుంది కదా, ధనుస్సు రాగానే మనం ఏం చేస్తాము, మార్గశిర మాసంలో మన ఏమంటారు ధనుర్మాసం మొదలు పెట్టుకుంటాం.
అవునవునవును.
ధను సంక్రమణమే అది. ఇందులో నుంచి అందులోకి మారతాడు సూర్యుడు. అక్కడి నుంచి మన కొత్త నెలపట్టు, నెలగంటు పెట్టడం అంటాం కదా, ఆ నెలగంటు దాకా కొంచెం కాస్త చిన్న గ్యాప్ వస్తుంది సంక్రమణానికి పాడ్యమికి చిన్న తేడా ఉంటుంది కదా.
నెలపట్టు. అవునవును అవును.
ఇక్కడ దాకా ఈ వ్రతం చేసుకోవటం. అందుకని అమావాస్య నాడు జ్వాల మాలికలు అంటే దీపమాలిక సమర్పణం. కార్తీక దామోదరుడికి నీటిలో వదిలిన దీపాలు చాలా ప్రీతి. శివాలయంలో దీపం పెట్టడం శివప్రీతికి, అభిషేకాదులు శివప్రీతికి. శివాలయంలో జ్వాల తోరణం చేస్తారు పౌర్ణమి నాడు.
అవును,
జ్వాల వెలిగిస్తే దాని కింద నుంచి స్వామివారితో పాటు వెళ్తాం, ఇది శివప్రీతి అయితే ఈ దీపమాలికా సమర్పణము విష్ణు ప్రీతి కోసం సమర్పిస్తాం.
వెళ్తాం.
చాలా బాగుంటుంది కథ. పోలి అని ఒక అమ్మాయి, పోలమ్మ అన్నమాట. మనం చూస్తుంటాం, వింటాం, పోలమ్మ, పోలాలు అలాంటి పేర్లు వింటాం.
పోలేరమ్మ.
ఆ పోలేరమ్మ మీద నుంచి పోలి.
పోలేరమ్మ ఉంది కదా, పోలేరు మనకి గ్రామ కావలి శక్తులు.
అవునండి.
ఈ పోలి కూడా అదే పేరులోంచి వచ్చింది. పోలి కథ చెప్పుకుని దీపాన్ని వదిలిపెట్టాలట. మనకి జీవనదులు లేవు, ప్రవహించే నది ప్రవాహం లేదు, ఇళ్లలోనే నీటి తొట్టెల్లో అయినా సరే జ్వాల నీటిలో కదలటం. ఇప్పుడు ఈ నెలలో నీళ్ళల్లో గంగ ఉంటుందని చెప్పుకుంటాం కదా, ఆ గంగాదేవికి నమస్కారం చేయటం.
అవును.
ఈ నెలలో ఎలాంటి ప్రవాహాన్ని ఇచ్చి మమ్మల్ని పునీతుల్ని చేశావో అదే ప్రవాహం సంవత్సరమంతా ఇవ్వమని దండం పెట్టడం. సంవత్సరం అంతా మేము ఎక్కడ స్నానం చేసినా ఆ తీర్థము పుణ్యతీర్థంగా ఉండాలని ఆమెకు నమస్కారం చేయటం. గంగానదికి నమస్కారం. దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవికి నమస్కారం. ఈ నీళ్లల్లో దీపాన్ని వదలటం వల్ల విష్ణువుకి ప్రీతి. కార్తీకము కార్తీక దామోదర ప్రీత్యర్థం, కార్తీక మాసం శివ ప్రీత్యర్థమే. ఇన్ని నెలంతా మనం ఉపవాసాలు అభిషేకాలు చేసాం.
అవును.
ఇట్లా నలుగురు దేవి దేవతలకి ప్రీత్యర్థమే ఈ చివరి రోజున ఇచ్చేటువంటి దీపమాలిక. మనం ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. ఓ చిన్న తొట్టెలోనో, ఓ బకెట్లోనో, కాస్త పెద్ద టబ్బులోనో నీళ్ళు నింపి దాంట్లో దీపాన్ని, ఆ దీపం ఏంటంటే ప్రమిదలు పెడితే మునిగిపోతాయి. అందుకని ఏం చేస్తాం మనం, ఈ మన అరటి దొన్నెల్ని చిన్న చిన్న డిప్పల్ని తెచ్చుకుని దాంట్లో చిన్న హోల్స్ చేసి కాస్త అంత ఆవునేతితోటి ఒక ఒత్తిని వెలిగించి వదిలిపెడతాం. ఆ నీళ్ళు కదులుతూ ఉంటే నీళ్ళలో కదులుతుంటే ఒక సంతోషంగా కూడా ఉంటుంది చూడు మనకి. మనం పెట్టిన దీపం నడిచి వెళ్ళిపోతుంటే, ప్రవాహాల్లో వెళ్తుంటే మరీ ఆనందంగా ఉంటుంది.
అవును. పారుతూ ఉంటే అవునండి.
దూరం నుంచి ఆ జ్వాలామాలికను చూసి దండం పెట్టిన ఒక అనిర్వచనీయమైన ఆధ్యాత్మిక అనుభూతి. దానికోసమైనా ఇవి చేసుకోవాలి మనం. పద్ధతులు మానేయకుండా కొంచెం అవకాశం ఉన్నప్పుడు చేసుకోవచ్చు కదా.
తప్పకుండా.
పోలి స్వర్గారోహణ కథ చెప్దాం. పూర్వము ఒక చాకలి వాళ్ళ కుటుంబం ఉండేదట. అయితే ఏంటంటే ఆయన చాకలి ఆయన భార్య పేరు మాలి. చాలా పోట్లాటకోరు, గయ్యాళిది. వాళ్ళకి నలుగురు కొడుకులు ఉన్నారు. నలుగురికి పెళ్ళిళ్ళు చేశారు. పెద్ద కోడళ్ళు ముగ్గురు అత్తగారికి తోడుపోయిన వాళ్ళే. అంతలో పోట్లాడుకుని అంతలో మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. ఆఖరి కోడలు కొంచెం మెతకది, బాగా పనిమంతురాలు, కొంచెం భక్తి, దేవుడు, పూజ, మర్యాదగా ఉండటము, పోట్లాడకపోవటం, మితభాషి, మెతకతనం చాలా ఉన్నాయన్నమాట. అన్నీ మంచి లక్షణాలే. వీళ్ళతోటి కలవదు అమ్మాయి. అయితే వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే తమ పనిని మెతక వాళ్ళు ఉంటే మెతటి వాళ్ళు చూస్తే మొత్తబుద్ధి అవుతుంది కదా, అన్ని పనులు ఆ అమ్మాయితోటే చేయించేవాళ్ళు.
అవునవును.
ఆ పోలి, ఆ పిల్ల పేరు, ఆ పోలితోటే పనులన్నీ చేయించేవాళ్ళు. ఎప్పుడు అదే సిద్ధాంతంగా ఉంటుంది అనమాట. ఏదైనా చిన్న చిన్న తేడాలు ఏమైనా రాగానే కొడుక్కి చెప్పి వాడితో కొట్టించేవాళ్ళు.
ఓ.
భర్తతో దెబ్బలు తినేది కానీ పెద్దవాళ్ళు ఏమైనా చెప్తే మాట వినేది, భర్త మాట కూడా విని నిదానంగా ఉండేదన్నమాట. కొంచెం దైవభక్తి ఎక్కువ, దేవుడికి దండం పెట్టుకునే విధానం ఎక్కువ ఉందన్నమాట. అయితే ఓ సంవత్సరం కార్తీక మాసం వచ్చింది. ఆమె పెళ్ళైన తర్వాత ముందంతా ఆ పుట్టింట్లో ఉంది, ఈ కార్తీకానికి ఆమె ఇక్కడే ఉంది. అయితే ఏమైంది, ఊళ్ళో జనమంతా ఏం చేసేవాళ్ళు, పక్కనున్న కృష్ణానది తీరానికి వెళ్ళి అక్కడ స్నానాలు చేయటం, దీపారాధన చేసుకోవటం. కొంతమంది నెల రోజులు వెళ్ళి కృష్ణా తీరంలో ఉండేవాళ్ళు కూడా ఉన్నారు.
వీళ్ళు రజకులు కదా, బట్టలు ఉతికేవాళ్ళు. వీళ్ళు ఏం చేస్తారంటే బట్టలు నది దగ్గరికి తెచ్చిచ్చే మనిషిని ఏర్పరచుకుని వీళ్ళు నదీ తీరంలోనే ఉండిపోతారు. అక్కడ బట్టలు ఉతికారేస్తారు, సాయంకాలం దీపం పెట్టుకుంటారు, పొద్దున సాయంత్రం నదీ తీరంలో స్నానం చేయటం, దీపం పెట్టుకోవటం. బట్టలు వాళ్ళు తేవక్కర్లా ఇవ్వక్కర్లా, వాళ్ళు అక్కడ ఉండిపోవచ్చు అనమాట. వీళ్ళు ఏం చేశారు, అత్త కోడళ్ళు పెద్ద కోడళ్ళు ముగ్గురు అత్తగారు కలిసి కృష్ణానది తీరానికి వెళ్ళిపోయారు. ఈ అమ్మాయికి ఇల్లు అప్పచెప్పారు. ఇంట్లో కాస్త గొడ్లు ఉన్నాయి, గొడ్డు గోద నెయ్యి వెన్న మీగడ పాలు చెయ్యాలి కదా, గొడ్లు ఉన్నాయంటే పని చెయ్యాలి.
అదేలే.
ఈ అమ్మాయికి ఈ పని అప్పచెప్పారు. నదీ తీరానికి వెళ్ళే అవకాశం అమ్మాయికి రాల. అప్పట్లో ఇప్పట్లాగా ఏదో ఒక చెరువులో స్నానం చేస్తే సరిపోతుందని అని భావించే రోజులు కావు. నది నియమం. ఇప్పుడు మనం 100 చెప్పుకుంటున్నాం దానికి అమెండ్మెంట్లు.
అవును.
అప్పుడు ఆ కాలం అమెండ్మెంట్ల కాలం కాదు, అందరూ నదీ స్నానమే చేయాలి, పద్ధతి.
పద్ధతి అంటే పద్ధతే.
ఈ నదికి ఆసక్తి ఉండి వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది ఏమో వీళ్ళు వెళ్తున్నారు కదా మనం వెళ్ళకపోతే బాగోదేమో అని పక్కింటి వాళ్ళు పోతారు. కొంతమంది ఏమిటో చూద్దామని వెళ్ళేవాళ్ళు, వెళ్ళిన వాళ్ళందరితో సరదాగా ఉండటం కోసం వెళ్ళేవాళ్ళు. ఎందుకు వెళ్ళినా నదీ స్నానం దాని ఫలితాన్ని అందిస్తుంది. శరీరానికి రావాల్సింది వస్తుంది, దాంతోపాటు ఆత్మకి రావాల్సిన పరిశుద్ధత ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, మనం చేయక్కర్లా వాంటెడ్లీ. అయితే ఈ అమ్మాయి ఇక్కడే ఉండిపోయింది. అయ్యో నదీ స్నానం లేదు, ఏమీ లేదు నా జీవితానికని బాధపడుతూ ఉండేది. అయితే చివరి రోజున, ఈ అమావాస్య రోజున వీళ్ళంతా దీపాలు పెట్టేసుకున్నారు. ఊళ్ళో వాళ్ళంతా దీపాలు పెట్టారు. తెల్లవారితే ఇంకొక కొన్ని గంటల్లో పాడ్యమి ఘడియలు వచ్చేస్తాయి, వ్రతం పూర్తవుతుంది అనమాట. ఈ అమ్మాయి ఏం చేసిందంటే వెన్న చిలుకుతూ ఏమనుకుంది, దీపం పెట్టేందుకు కూడా నాకు గతి లేకుండా ఉన్నాను నేను, ఈ ఇంట్లో ఏమీ లేవు, ఆ నది దగ్గర ఎవరో బ్రాహ్మణులు ఉంటారు, దేవాలయం ఒకటి ఉంది, అక్కడే ఒత్తులు పత్తి ఇవన్నీ వాళ్ళు మేనేజ్ అయిపోయారు, ఈ అమ్మాయికి ఏముంది? అందుకని ఏం చేస్తుంది, తన చీర చెంగు నుంచి ఒక 4 దారాలు తీసి దాన్ని ఇట్లా ఒత్తిగా చేసి వెన్న చిలికేశాక ఆ వెన్నకి కొలత, ఈ గిన్నెడు వెన్న రావాలి, అందులోంచి కొంచెం వెన్న తగ్గిన అత్తగారు ఊరుకోదు. కవ్వానికి కొంచెం వెన్న అంటుంటుంది కదా, ఆ వెన్న దీనికి ఈ ఒత్తికి రాసి జిడ్డుగా అవుతుంది. అక్కడి నుంచి ఏం చేసిందంటే ఒక పాత కొబ్బరి పెంకులు కనపడితే 2 కొబ్బరి పెంకుల్లో ఒకదాని మీద ఒకటి పెట్టి ఈ ఒత్తి పెట్టి వెలిగించింది. నేనేమీ చేయలేకపోయాను, కార్తీకంలో నదీ స్నానం లేదు, ఈ ఇల్లే వైకుంఠం, కడిపే కైలాసం ఇల్లే వైకుంఠం, నా పరిస్థితి అదే నాయన, నన్ను రక్షించు కాపాడు అని చెప్పి ఆ దీపం పెట్టింది.
వైకుంఠం.
సరిగ్గా పాడ్యమి ఘడియలు సమీపిస్తుండగా ఆమె పెట్టిన దీపాన్ని భగవంతుడు అందుకున్నాడట.
అబ్బా!
కార్తీక దామోదరుడు. దేవుడికి ఏం కావాలి? దీపం కావాలా?
భక్తి, శ్రద్ధ.
లోపల ఉన్న శ్రద్ధ కావాలి. ఈ దీని దగ్గర ఉన్న కృష్ణానది తీరంలో దీపాలు పెడుతున్న వాళ్ళంతా రకరకాల ఆలోచనలతో పెడతారు. వాళ్ళకంటే పెద్దది పెట్టామా లేదా, ఇంటి దగ్గర ఆ పని అవుతుందో లేదో, ఎలా అంటే భక్తి శివుడి మీద చిత్తం చెప్పుల మీద అలాగే ఉంటుంది. కానీ ఈ పెడుతున్న దీపం త్రికరణ శుద్ధిగా మనోవాక్కాయ కర్మలతోటి దీపాన్ని పెట్టేవాళ్ళు, పూజ చేసేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు.
అవును.
మేము చేస్తున్నాం మాకు ఫలితం లభించట్లేదని భావిస్తాం మనం, కానీ మనం పెట్టవలసిన పూర్తి స్థాయి శ్రద్ధ దాని మీద పెట్టం మనం. పెట్టలేకపోవటం కూడా మన కర్మానుభవం అనుకో. ఈ అమ్మాయి కర్మానుభవం దానికి అంగీకరించింది.
మంచి శ్రద్ధతోటి పెట్టింది. ఈ భగవంతుడు విష్ణుమూర్తి చెప్పాడట, ఆయన దగ్గర ఉన్న సేవకులు పార్షదులు ఉంటారంటే సైనికులు అనుకో ఇంచుమించుగా, విష్ణువు పక్కన ఉండేవాళ్ళు. పోలికి ఇక్కడి నుంచి విమానం వెళ్ళి విమానంలో ఆమెను తీసుకురండి అని చెప్పాడు. అయితే ఈ పాడ్యమి నాడు దీపం పెట్టిన కాసేపటికల్లా వైకుంఠం నుంచి విమానం వచ్చేసింది.
విమానం వచ్చింది.
విమానం వచ్చేసరికల్లా ఈ అమ్మాయి ఆశ్చర్యపోయింది. దామ్మా నేను సశరీరంగా విష్ణుమూర్తి తీసుకురమ్మన్నాడని ఆయన ఇట్లా ఎక్కించుకున్నాడట.
ఓ
ఎక్కించుకుంటే ఆ విమానంలో ఎంతోమంది అప్సరస గణాలు నాట వాళ్ళందరూ వింజామరలు వేస్తున్నారు ఈ అమ్మాయికి.
బాబా,
పాచీర కట్టుకుని పొద్దున్నే తలస్నానం చేస్తుంది అంతే, బొట్టు కాటిగా పెట్టుకుని ఉంది, పాచీర కట్టుకుని ఉన్న ఆవిడకి వింజామరలు వేస్తున్నారు.
సాధారణ గృహిణి.
అయితే ఈ విమానాన్ని పైకి లేచి వెళ్తుంటే జనం అంతా చూశారు, అందరూ చూస్తున్నారు, ఎవరో ఎవరో వెళ్తున్నారంటే తీరా అందులో ఉన్న పోలిని చూశారు. ఆవిడ ఇట్లా కాళ్ళు కిందకి వేసుకుని కూర్చుందట. వాళ్ళు పైన కూర్చోమంటే అయ్యో ఇంతమంది ఉంటే పైన కూర్చోటం ఏమిటి నేనని విమానంలో ఒక కొస కూర్చుని కాళ్ళు కిందకి వెళ్ళాడేసింది. ఆ విమానం నదీ వైపుకు వెళ్తుందట. వెళ్తుంటే ఈ పోలి అత్తగారు తోడుకోడళ్ళు చూసి అమ్మో ఇది స్వర్గానికి ఎగిరిపోతుంది, మనం వెళ్ళకపోతే ఎట్లా అని పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ వేలాడేసి కాళ్ళు వేలాడేసి కూర్చుందిగా, ఆవిడ కాళ్ళు పట్టుకుందట అత్తగారు. అత్తగారి కాళ్ళు పెద్ద కోడలు, పెద్ద కోడలు కాళ్ళు రెండో కోడలు, రెండో కోడలు కాళ్ళు మూడో కోడలు పట్టుకున్నారు, తాడులాగా వెళ్తున్నారనమాట. అది ఎక్కడికో వెళ్ళిపోతుంది, దీనికోసం విమానం వచ్చేసింది, మేము మాత్రం ఎందుకు వెళ్ళకపోవాలని వాళ్ళు కూడా పరిగెత్తారు. వెళ్ళేసరికల్లా ఈ విష్ణు పార్షదుడు ఎవరైతే ఈ పోలిని తీసుకెళ్ళటానికి వచ్చాడో ఆయన ఈ అమ్మాయిని వాళ్ళు పెట్టిన ఇబ్బందులు, కనీసం ఒక్క పూట కూడా నది స్నానానికి నోచుకొని ఒకనా చేసిన వాళ్ళ మనస్తత్వాలు, దానివల్ల ఆయన ఏం చేశాడు, ఈ కాళ్ళు పట్టుకుని అత్తగారి చేతుల మీద కొట్టాడు ఒక దెబ్బ. కొట్టేసరికి మాలీ పడిపోయింది వాళ్ళ అత్తగారు, ఆవిడతో పాటు ముగ్గురు కోడలు ఒకదాని వెనకాల అక్కడ వేలాడుతున్నారు కదా, అందరూ పడిపోయారు.
అంతేగా.
పడిపోతే వాళ్ళ కోసం యమభట్లు వచ్చారు. ఈ విష్ణు పార్షదులు మాత్రం పోలిని స్వర్గారోహణ చేయించేశారు, వైకుంఠానికి తీసుకెళ్ళిపోయారు. స్వామి సమక్షంలో ఎప్పటికీ అక్కడే ఉండిపోయిందట ఆమె. ఈ కథ చెప్పుకుని పోలి స్వర్గారోహణ కథ పెద్ద ఈ కథ అంతా జ్ఞాపకం లేకపోయినా అత్తగారిని కొత్త కోడల్ని అత్తగారు బాగా చూడకపోతే చివరికి అత్తగారికి నరకప్రాప్తి, బుద్ధిగా ఉన్న కోడళ్ళకి స్వర్గప్రాప్తి. ఇప్పుడు మా అత్తగారు చూడలేదని నేను కూడా అట్లా ఉండకూడదు, నా రకంగా నేను ఉండాలి, మనం సరిగ్గా ఉండాలి. వాళ్ళకి రావాల్సిన చెడు వాళ్ళకి వస్తుంది, నీకు కావాల్సిన మంచి నీకు వస్తుంది.
అంతే కదా,
ఆ కథలో అదే చెప్తారు, ఎవరైనా ఎవరిది వారికే, వాళ్ళలాగా మనం మారిపోకూడదు.
ఎవరిది వారికే.
మంచిగా మారగలిగితే మారు, చెడుగా మాత్రం మారకూడదు. ఈ కథ చెప్పుకుని అక్షింతలు వేసుకుని ఆ దీపమాలిక సమర్పణ చేస్తే దీంతో కార్తీక మాసం పూర్తిగా వెళ్ళిపోతుంది.
నమస్తే అమ్మగారు, చాలా బాగుంది కథ కూడా.
నమస్తే చె. నమస్తే చె.